భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మొన్న ఏదైతే ఎంఆర్ఓ ఆఫీసు వినతి పత్రం కానీ, నిన్న జరిగినటువంటి మన కలెక్టరేట్ నిరసన దీక్షలో కార్యకర్తలను పోలీసులు అత్యుత్సాహం చూపించి ముందస్తు అరెస్టులు చేయడాన్ని భారతీయ జనతా యువమోర్చా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిరుద్యోగ సమస్యల గురించి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ విడుదల చేయాలని, అదేవిధంగా డిఎస్సిలో 25,000 పోస్టులు అదనంగా యాడ్ చేసి నోటిఫికేషన్ విడుదల చేయాలని మా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ సెలవ గారి ప్రకటన దానికోసము మేము ఈ నెల 8న సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడించడం జరుగుతుంది.
ముందుకు నడవాలని వారు సూచించారు.
ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మన జిల్లా యువమోర్చా నాయకులు కానీ నిరుద్యోగులు కానీ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు భట్టుక్రాంతి, నేను బీజేఎం జిల్లా కార్యదర్శి. ఏదైతే మన బీజేఎం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇచ్చినటువంటి కలెక్టరేట్ ముట్టడి విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. కార్యకర్తలు ఎంతోమంది ముందస్తు అరెస్ట్ అయినా కూడా ఏ బీజేవైఎం కార్యకర్త కూడా భయపడకుండా కలెక్టరేట్ ముట్టడి విజయవంతం చేసి నిరుద్యోగులకు అండగా మేము ఉన్నామని ధైర్యం ఇవ్వడం జరిగింది. ఏదైతే 100 రోజుల్లో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులను మోసం చేసింది. ఆ రోజు అశోక్ నగర్కు వచ్చిన రాహుల్ గాంధీ చెట్టు కింద కూర్చొని 100 రోజుల్లో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామని ఆయన బల్లగుద్ది చెప్పడం జరిగింది. మేము బీజేఎం రాష్ట్ర శాఖ నుంచి ఒక విధంగా అడుగుతున్నాం ఏంటంటే, మీరు అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా కూడా నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో మీరు విఫలమవుతున్నారు. ఏదైతే గ్రూప్ 1 మెయిన్స్కు 1:50 కాకుండా 1:100 విధానంలో సెలెక్ట్ చేయాలని, అదేవిధంగా గ్రూప్ 2 గ్రూప్ 3లో అదనంగా పోస్టులు పెంచాలని, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని, మళ్ళీ కానిస్టేబుల్కి వ్యతిరేకంగా ఉన్న జియో 46ను కూడా రద్దు చేయాలని మేము రాష్ట్ర శాఖ నుంచి పిలుపునిస్తున్నాం. కాబట్టి ఇక్కడ మొన్న జరిగిన ఎంఆర్ ఆఫీస్ ధర్నాలో ఎమ్మెల్సీ మన తీన్మార్ మల్లన్న వచ్చినప్పుడు మా బీజేఎం టౌన్ నుంచి మేము ధర్నా నిర్వహించి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ నిరుద్యోగ సమస్య మేము పరిష్కరిస్తాం, వాళ్ళకి అనుకూలంగా ఉంటామని ఆయన కూడా సానుకూలంగా స్పందించింది. కానీ ఇక్కడ ఉన్న యువజన కాంగ్రెస్ నాయకులు భువనగిరి పట్టణంలో దాన్ని మేము చేసింది ఎంఆర్ ఆఫీస్ ముందు అయితే వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ ముందు అని వాళ్ళకి ఏ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తున్నామో తెలియకుండా బీజేవైఎం నా కొడుకులు అని అసత్య పదాలను ఉపయోగించడం కరెక్ట్ కాదని మేము కోరుతున్నాము. ఏదైతే భారతీయ జనతా పార్టీ ఒక సంస్కారం మాకు ఇచ్చింది, ఏ వ్యక్తిని మేము విమర్శించొద్దని మాకు ఒక భారతీయ జనతా పార్టీ ఒక సభ్యత సంస్కారం ఉంది కాబట్టి మేము వాళ్ళని విమర్శించకుండా మా విధానంలో మేము చెప్తున్నాము. కాబట్టి ఎవరైనా బీజేపీ బీజేపీ కార్యకర్తల జోలికి వచ్చిన అసభ్య పదజాలం విమర్శించినా కూడా బాగుంటుందని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని, జాగ్రత్తగా మాట్లాడాలని మేము ఈ విధంగా పిలుపునివ్వడం జరుగుతుంది. బీజేవైఎం నాయకులు అందరము మేము అందరం నిరుద్యోగులకు అండగా ఉంటామని, ఎవరైతే మేము ఇచ్చిన డెడ్ లైన్లో కూడా నిరుద్యోగ సమస్యలు పరిష్కరించలేకపోతే మేము రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు మేము అండగా ఉండి ఖచ్చితంగా వాళ్ళకు ఏ విధమైన సహాయం చేయడంలో భారతీయ జనతా పార్టీ, బీజేఎం, బీజేపీ కార్యకర్తలు ముందుండాలని ఈ విధంగా నేను పిలుపునిస్తాను.
భారత్ మాతా.